హాయ్ అండి, welcome to our channel Sai Syamala Collections and Vlogs. ఏంటి వీడియో ముందుకు వచ్చాను మళ్ళీ అనుకుంటున్నారా? ఏం లేదండి, ఎల్లుండి మనకి వరలక్ష్మి వ్రతం ఉంది కదా, సో దానికి రిలేటెడ్ చిన్న వీడియో అండి, ఎక్కడ స్కిప్ చేయకండి, బాగుంటుంది. సో ఏంటంటే కనుక వీడియో తమ్నైల్ చూసే ఉండుంటారు. కొంతమందికి అమ్మవారికి శారీ కట్టే ఆనవాయితీ ఉంటుంది కానీ చీర కట్టడం రాక, లేకపోతే కుదరక, అంటే ఇంట్లో పసిపిల్లలతో పనులు చేసుకునే వాళ్ళు వాళ్ళు కుదరక, పెద్దవాళ్ళు ఎవరు హెల్ప్ లేక, లేదంటే ఒక్కళ్ళే చేసుకోవాలంటే ఇబ్బంది కదండి. అలాగే లేదంటే కొంతమందికి ఏంటంటే ముచ్చట ఉంటుంది కానీ చీర పెట్టుకునే స్తోమత అది ఇది లేక జాకెట్ ముక్క డైరెక్ట్ కలిసింలా పెట్టేసుకుంటారు. ఇవాళ నేనైతే జాకెట్ ముక్కలతోని కింద అమ్మవారికి కలశానికి చీర ఎలా కట్టాలో చూపిస్తాను. అలాగే ఎట్ the same time కలశానికి పైన పెట్టుకునే జాకెట్ ముక్క ఫోల్డింగ్ నైంటీ పర్సెంట్ అందరికీ తెలుసు, కానీ ఇవాళ నేను దాన్ని కిరీటం లాగా ఒక డిఫరెంట్ వేలో ఫోల్డింగ్ అయితే చూపిస్తాను. ఈ రెండు కనుక మీరు చేసుకుంటే అసలు అమ్మవారు కళకళలాడతారండి. రెండింటికి కావాల్సింది ఏమీ లేదు, జస్ట్ ఊరికే రెండు జాకెట్ ముక్కలే. మనం నార్మల్గా ఒక జాకెట్ ముక్క కలశానికి పెడతాం కదా, దీనికి ఎక్స్ట్రా ఇంకొక జాకెట్ ముక్క మాత్రమే. బాగా నిండుగా మీకు చీర కట్టిన రిచ్ లుక్ అయితే బాగా అందంగా కళకళలాడుతూ అయితే వస్తుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. మరి వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఇదిగోండి, ఫస్ట్ అయితే నేను కలసానికి కిరీట అలంకరణ లాగా చూపిస్తాను. ఇక్కడైతే నేను బ్లూ కలర్ బ్లౌజ్ పీస్ అయితే తీసుకున్నాను. మీ ఇష్టం, మీరు ఏ కలర్ అయినా తీసుకోవచ్చు. అయితే ఇవి నేను అమ్మవారికి రేపు వరలక్ష్మి వ్రతానికి పెట్టేవి కాదు, నార్మల్గా ఇంట్లో ఉన్నవే చూపిస్తున్నాను. ఎందుకంటే పెట్టేవి ఇప్పుడు మనం ముట్టుకోము, యూజ్ చేయం కదా ఎప్పుడంటే అప్పుడు. సో ఇప్పుడు బ్లౌజ్ పీస్ అయితే ఫుల్గా ఓపెన్ చేశాను. అంటే మనకి బ్లౌజ్ పీస్ ఫోల్డ్ చేసి ఉంటుంది కదా, బ్లౌజ్ పీస్ అయితే ఫుల్గా ఓపెన్ చేసి అంచులకి ఒకవైపు తీసుకుంటున్నా. అంటే లెంత్ విడ్త్ వైపు, అంటే వెడల్పు వైపు అంచులకి ఒకవైపు తీసుకుంటున్నాను. చూడండి, మొత్తం బ్లౌజ్ పీస్ అంతా ఓపెన్ చేసేయండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. కొంచెం నేను ఎక్కడైనా చూపించడం మీకు క్లారిటీ లేకపోయినా మీరు స్కిప్ చేసేస్తే అర్థం కాదనమాట. అందుకని క్లియర్గానే చూపించడానికి ట్రై చేశాను, కొంచెం ఎక్కువైనా లెంత్. సో ఇలాగ ఒక కొస అయితే పట్టుకుని మనము చీర కుర్చీలు పెట్టుకుంటాం చూసారా, అలాగా చిన్నగా వీలున్నంత చిన్నగా మనం ఫింగర్స్తో పెడతాం కదా, అంటే బాగా వెడల్పుగా కాకుండా సన్నగా కుర్చీళ్ళు అయితే పెట్టుకోవాలన్నమాట. అంటే జాకెట్ ముక్కకి వెడల్పుకి ఎంత వస్తుందో అంత ఈక్వల్గా నీట్గా చక్కగా స్లోగా. ఇది కాటన్ బ్లౌజ్ పీసెస్ తీసుకుంటేనే బెస్ట్ అండి, లేదంటే పట్టు తీసుకున్నా ఓకే, మీ ఇష్టం.
అవి పెట్టేసుకున్న తర్వాత ఒక్కసారి అడ్జస్ట్ చేసుకోండి. అంటే అవి చిన్నవి పెద్దవి లేకపోతే హైట్ లెంత్ విడ్త్ తేడా ఏమైనా వస్తే ఒక్కసారి సర్దుకుని చక్కగా నీట్గా బ్లౌజ్ పీస్ని కిందకలాగా వీడియోలో చూపిస్తున్నట్టు వీడియో జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే మీకు తెలుస్తుందండి. స్లోగా చూపిస్తున్నాను, అంటే బిగినర్స్ చిన్నవాళ్ళు ఎవరైనా ఉంటారు కదా అని చెప్పి నేను కూడా చాలా స్లోగా చూపిస్తున్నా. అలాగే వీడియో తీసేవాళ్ళు ఎవరు లేరు ఇంట్లో, నేను ట్రైపాడ్ అడ్జస్ట్ చేసుకుంటూ కొంచెం తీశాను, కొంచెం అర్థం చేసుకుని చూడండి అనమాట. సో ఇలా అయితే కుర్చీలు పోసుకున్నారు కదా, ఆ కుర్చీల్ని కొంచెం లెంత్, మరీ ఎక్కువ లెంత్ కాదు, వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం లెంత్ పట్టుకుని దానికైతే ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టేయండి. ఇక్కడైతే నేను మా పిల్లలది ఫ్రెండ్షిప్ బ్యాండ్ కొత్తది ఉంటే పెడుతున్నాను. గుర్తు పెట్టుకొని మనకి జడకి పెట్టుకునే రబ్బర్ బ్యాండ్ అయితే అస్సలు పెట్టకండి, ఎందుకంటే అమ్మవారికి వేస్తాం కాబట్టి. కొత్త రబ్బర్ బ్యాండ్ ఉంటే పెట్టండి, లేదు అంటే అక్కడ మీరు ఒక దారంతో టై చేసేసుకున్నా పర్వాలేదండి. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకండి, దారంతో టై చేసుకున్నా పర్వాలేదు. ఇది మీరు ముందు రోజైనా చేసి పెట్టుకోవచ్చు, చేసి ఒక కవర్లో పెట్టేసుకుని పూజ సామాన్ దగ్గర పెట్టుకోవచ్చండి. సో ఇంకొక కొస ఉంటుంది కదా, అటువైపు మనం కుర్చీలు పోసుకుని కొద్దిగా బ్యాండ్ పెట్టేసుకుని వదిలేసాం కదా, ఇంకొక కొస ఉంటుంది కదా, ఇక్కడ జాగ్రత్తగా చూడండి. ఇంకొక కొసని ఇలాగా రెండు కొసలు ఫోల్డ్ చేయండి. అంటే ఒక ఫోల్డింగ్ చేస్తున్నాను ఇప్పుడు జాకెట్ ముక్కని ఒక ఫోల్డింగ్ చేస్తున్నాను. అటువైపు కుర్చీలు పెట్టి బ్యాండ్ పెట్టాం కదా, ఇంకా ఇటు ఎడ్జ్ వైపు ఇటు కొస వైపు మొత్తం ఎడ్జెస్ ఏమో మన వైపుకి వస్తే ఫోల్డింగ్ ఏమో మనకు ఆపోజిట్ వస్తుంది. జాగ్రత్తగా చూడండి, వీడియోలో చూపిస్తున్న ఎడ్జెస్ అంటే జాకెట్ ముక్క చివర్ల అంచులేమో మన వైపుకి వస్తాయి, ఇదిగో నా వైపుకి వచ్చేటట్టు చూపించాను కదా, ఫోల్డింగ్ ఏమో ఆపోజిట్ సైడ్ వస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఎడ్జెస్ని పట్టుకుని జాగ్రత్తగా మధ్యలోకి ఫోల్డ్ చేయండి, చివరి వరకు కాదండి. ఎడ్జెస్ని పట్టుకుని జాగ్రత్తగా అబ్జర్వ్ చేశారు కదా, ఫస్ట్ అయితే ఒక ఫోల్డింగ్ చేసా, ఎడ్జెస్ మన వైపు, ఫోల్డింగ్ ఆపోజిట్ వైపు. ఇప్పుడు ఆ ఎడ్జెస్ రెండింటిని పట్టుకుని మధ్యలోకి ఫోల్డ్ చేయండి, అవతల వైపు ఫోల్డింగ్ సైడ్ ఏమో మన వైపుకి ఫోల్డ్ చేయాలి. అర్థమైంది కదండి? అంటే హాఫ్కి ఫోల్డింగ్ కాకుండా మూడు మడతల్లాగా వస్తుంది. ఇప్పుడు ఫోల్డ్ చేసిన తర్వాత జాగ్రత్తగా చూడండి, ఒకవైపు ఏమో మనం రబ్బర్ బ్యాండ్ పెట్టిన కుర్చీళ్ళ ఫోల్డింగ్ ఉంటుంది, ఇటువైపు ఏమో ఇలాగా హాఫ్కి హాఫ్కి ఫోల్డ్ చేసిన ఫోల్డింగ్. ఒక్కసారి జాకెట్ ముక్కని అలాగా ప్రెస్ చేసి, అంటే ఐరన్ చేసినట్టు ప్రెస్ చేసి అలా ఒక్కసారి ప్రెస్ చేసి సాగ తీసుకోండి, ఎందుకంటే ఎక్కడైనా కుర్చీలు అవి ఇదిగా ఉన్న నీట్గా వస్తుంది. లెఫ్ట్ సైడ్ మనం అలా పెట్టాం కదా ఒక ఎడ్జ్ వైపు, కొంచెం అక్కడ నీట్గా నొక్కి ఫోల్డ్ చేసుకోవాలి, ఎందుకంటే ఆ చిన్న కుర్చీళ్ళు ఉంటాయి కదా, రబ్బర్ బ్యాండ్ గట్టిగా పెట్టాం కాబట్టి అక్కడ కొద్దిగా మనకి స్టిఫ్గా రాదు. తర్వాత ఇటు రైట్ సైడ్ నుంచి ఏం చేస్తారంటే, మామూలుగా మీకు కోన్ ఫోల్డింగ్ వచ్చు కదా, మామూలు కలసానికి పెట్టేస్తాం కదా జాకెట్ ముక్క ఫోల్డ్ చేసి కోన్ ఫోల్డింగ్ అంటారు, సమోసా ఫోల్డింగ్ అంటారు. ఇది అందరికీ నైంటీ నైన్ పర్సెంట్ అందరికీ వచ్చి ఫోల్డింగ్. ఆ ఫోల్డింగ్ని అయితే జాగ్రత్తగా చేయండి, ఎక్కడ లూజ్ లేకుండా చేయాలండి. బ్లౌజ్ పీస్ అయితే ఎక్కడ లూజ్ రాకుండా ఆ ఫోల్డింగ్ జాగ్రత్తగా ఫోల్డ్ చేసుకుంటూ రండి. సమోసా ఫోల్డింగ్, ట్రయాంగిల్ ఫోల్డింగ్ అంటారు కదా. జాకెట్ ముక్కలు కలర్ కాంబినేషన్ కూడా అంటే రేపు తెచ్చుకునే వాళ్ళు ఉంటారు కదా, అందుకని ఇవాళే వీడియో పెడుతున్నాను నేను. మంచి కలర్ కాంబినేషన్స్ తెచ్చుకోండి. ఎల్లో రెడ్ కానీ, రెడ్ గ్రీన్ కానీ, అట్లాగా మంచివి ఎల్లో బ్లూ కానీ అలా కలర్ కాంబినేషన్. పైన మోస్ట్లీ ఎల్లో పెట్టకండి, ఎందుకంటే చామంతి పూలతో పూజ చేస్తాం కాబట్టి మనం ఆపోజిట్ రెడ్ కానీ గ్రీన్ కానీ బ్లూ కానీ పెడితే చామంతి పూలు పెట్టుకున్నప్పుడు దాని మీద చాలా అందంగా కనిపిస్తుంది అనమాట కలసం. ఇదిగోండి ఇప్పుడు ఫోల్డింగ్ చివరి దాకా వచ్చాగా మనకి వీడియోలో జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. అక్కడ సమోసా ఫోల్డింగ్లో మనకి మధ్యలో గ్యాప్లా ఉంటుంది చూసారా. ఈ కుర్చీలు పెట్టి బ్యాండ్ పెట్టినదైతే ఆ ఫోల్డింగ్ మధ్యలోకి అడ్జస్ట్ చేసేయండి. అడ్జస్ట్ చేసి పైనుంచి, పైన మనకి ఓపెనే ఉంటుందండి, కోన్ షేప్లో ఓపెనే ఉంటుంది కాబట్టి పైనుంచి దాన్ని అలాగ దోపేసి జాగ్రత్తగా లాగండి. కొంచెం జాగ్రత్తగా ఫస్ట్ టైం చేసేవాళ్ళు ఉంటే కొంచెం జాగ్రత్తగా లాగండి. చేశాక మాత్రం బాగా అందంగా కనిపిస్తుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మనకు ఒక మంచి లుక్. పెద్ద పెద్ద ఎక్కువ ఎక్కువ ఆర్నమెంట్స్ అవి ఇవి ఏం కొనుక్కోకర్లా, ఉన్న జాకెట్ ముక్కలతోనే చక్కగా అమ్మవారిని అలంకరించుకోవచ్చు. ఆ బ్యాండ్ పైకి కనిపించకుండా అడ్జస్ట్ చేసుకోండి, లేదంటే సేమ్ మ్యాచింగ్ బ్యాండ్ పెట్టుకోండి, లేదంటే మ్యాచింగ్ దారం ఉంటే కట్టేసుకోండి హ్యాపీగా. బ్యాండ్ అయితే మనం కొంచెం అటు ఇటు అడ్జస్ట్ చేసుకున్న సాగుతుంది కాబట్టి బ్యాండే ప్రిఫర్ చేయండి. మ్యాచింగ్ పెట్టుకుంటే కనపడదు. చూసారా ఇప్పుడు ఆ కుచ్చులు పైకి లాగేసాం కదా, అది అలా కిరీటంలా కనిపిస్తుంది. ఆ కుచ్చుల్ని కొంచెం ఇప్పుడు మన నెమలి పురి విప్పుతుంది చూసారా, అలాగా కొంచెం అటు ఇటు వెడల్పు చేయండి. అది మనం కింద ఓపెన్ చూపిస్తున్నా కదా, అది కొబ్బరికాయ మీద పెట్టేస్తాం. అది ఆల్మోస్ట్ అందరికీ తెలుసున్నదే కదా. మరి ఖచ్చితంగా నచ్చితే చెయ్యండి, ఖచ్చితంగా అందంగా కనిపిస్తుంది. అక్కడ మనం రబ్బర్ బ్యాండ్ పెట్టాను చూసారా, ఆ ప్లేస్లో అయితే ఫ్లవర్స్ పెడితే చాలా బాగుంటుంది. మాల కానీ పూలమాల కానీ లేదంటే ఏదైనా పువ్వు కానీ పెడితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే చీర చూపిస్తాను. చీర కూడా సింపుల్గా, అంటే మనం తీసుకునే కలశానికి సింపుల్గా బ్లౌజ్ పీస్తోనే హ్యాపీగా కట్టేసుకోవచ్చు. మీకు బాగా కుచ్చిళ్ళు ఎక్కువ కావాలంటే రెండు బ్లౌజ్ పీసులు తీసుకోండి. సేమ్ ఇప్పుడు చూపించే ఫార్ములానే ఒకే మెథడ్, రెండు బ్లౌజ్ పీసులు పెట్టుకుంటే ఎక్కువ కుచ్చిళ్ళు వస్తాయి. లేదు చిన్న అంటే చిన్న చెంబే పెట్టుకుంటాం కదా మోస్ట్లీ అందరూ, ఇది చాలండి సరిపోతుంది ఒక బ్లౌజ్ పీస్. ఇప్పుడు చూడండి బ్లౌజ్ పీస్ని ఫోల్డ్ చేశాను నేను.
జాగ్రత్తగా చూడండి. బ్లౌజ్ పీస్ని అయితే మధ్యలోకి ఫోల్డ్ చేశాను, ఈక్వల్గా మడత పెట్టానమాట. మడత పెట్టి అడ్జస్ట్ అడ్జస్ట్ అన్నీ ఒకసారి నీట్గా సరి చేసుకోండి. నేను చెప్పా కదా, నేను ట్రైపాడ్ కొంచెం అడ్జస్ట్ చేసి లైటింగ్ వైపు తీస్తున్నాను, అందుకని వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఈ బ్లౌజ్ పీస్ని నిలువుగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కుర్చీళ్ళు లాగా కుర్చీళ్ళు లాగా లేదంటే మనం చిన్నప్పుడు పేపర్తో ఫ్యాన్ చేసుకునే వాళ్ళం కదా, ఒక ఫోల్డింగ్ ఫ్రంట్కి ఒక ఫోల్డింగ్ బ్యాక్కి, అంటే ముందుకు ఒక మడత వెనక ఒక మడత. మీకు అర్థమయ్యే ఉంటుంది. నేను ఒక మూడు నాలుగు మడతలు చూపిస్తున్నాను, మొత్తం బ్లౌజ్ పీస్ అంతా పైకి లేపి చూపిస్తున్నాను. ఒకటి ఫ్రంట్కి, మళ్ళీ ఒకటి బ్యాక్కి. చిన్నప్పుడు మనం కరెంటు పోతే పేపర్స్తో ఫ్యాన్ లాగా చేసుకుని విసురుకునే వాళ్ళం కదా, సేమ్ అదే ఫార్ములా అండి. మనం చిన్నప్పుడు నేర్చుకునేవి అన్నీ పెద్దయ్యాక ఉపయోగపడతాయి. కాకపోతే ఎక్కడ ఏది ఏ ఫార్ములా ఎక్కడ అప్లికబుల్ అనేది మనం తెలుసుకోవాలంతే. అదే ఫోల్డింగ్ జాకెట్ ముక్క సేమ్, లేదంటే మీరు జాకెట్ ముక్క మొత్తం ఓపెన్ చేసి ఒక పర మీద కూడా అలా చేసుకోవచ్చు. నేను జస్ట్ మీకు చూపించడం కోసం అలా చేస్తున్నాను. ఇక్కడ జస్ట్ ఒక ఫోర్ ఫైవ్ ప్లీట్స్ వచ్చాయంతే. ఎక్కువ ప్లీట్స్ రావాలంటే మీరు జాకెట్ ముక్క ఫుల్గా ఓపెన్ చేసి చేయొచ్చు, లేదంటే రెండు జాకెట్ ముక్కలు తీసుకోండి, కొంచెం స్టిఫ్గా ఉంటాయి, ఎక్కువ కుర్చీలు వస్తే రెండో జాకెట్ ముక్క సేమ్ ఇలాగే చేసుకుని రెండు కలిపి జాయింట్ చేయొచ్చు. ఇక్కడ మీకు హైట్ కోసం నేను ఒక చిన్న బాక్స్, అంటే ఇది మిక్సీ జార్స్ బాక్స్ అండి, దాని మీద నేను ఒక చిన్న స్టీల్ బిందె అయితే పెట్టి చూపిస్తున్నాను. ఎందుకంటే కలసం దేవుడి చెంబు ఎప్పుడంటే అప్పుడు ముట్టుకోం కదా మనము, అందుకని నేను ఈ స్టీల్ చెంబుకైతే పెట్టి చూపిస్తున్నాను. మనం ఫోల్డ్ చేసింది ఉంది చూసారా, ఫోల్డ్ చేసింది జస్ట్ మనం మెళ్ళో కండువా వేస్తాం చూసారా, అట్లా కండువా లాగా చెంబు చుట్టూ ఫోల్డ్ చేసి, మీరు అమ్మవారికి చేతులు అవి పెట్టేటైతే అక్కడ స్టిక్ అది కడతారు, అలా ఏం అక్కర్లేకుండా మామూలుగా కలసం పెట్టుకునే వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది. అలా కండువాలా ఫోల్డ్ చేసి అక్కడొక్క పిన్ను పెట్టేసుకోండి. కండువాలాగా ఫోల్డ్ చేసి అక్కడొక్క పిన్ను పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత ఇదిగోండి కింద కుర్చీల్లో వస్తాయి కదా మీకు, ఆ కుర్చీలకి అటు కొసని ఇటు కొసని, అంటే అడ్జస్ట్ చూపిస్తున్నాను చూసారా, ఆ కొసని ఈ కొసని బ్యాక్ తీసుకెళ్ళి అక్కడ ఒక పిన్ను పెట్టేసుకోండి. నేను ఒక జాకెట్ ముక్కే తీసుకున్నాను, that double folding మీద పెట్టాను కాబట్టి తక్కువ ప్లీట్స్ కనిపిస్తున్నాయి. ఎక్కువ ప్లీట్స్ కావాలి అంటే జాకెట్ ముక్క ఫుల్గా ఓపెన్ చేసి సేమ్ ఇదే ఫార్ములా పెట్టి అలాగా బ్యాక్ సైడ్కి అటు ఎడ్జిని ఇటు ఎడ్జిని కలిపి పిన్ పెట్టేశారంటే కనుక మీకు చీరలాగా కనిపిస్తుందండి. కుర్చీలు కిందకు కూడా దాని తర్వాత అడ్జస్ట్ చేసుకోండి. అడ్జస్ట్ చేసుకుంటే కిందకు వస్తాయి కుర్చీలు. మరి మనం పెద్ద పెద్ద బిందెల మీద పెట్టం కదా, జస్ట్ కలసం పెట్టుకునే వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది. లేదంటే చీర కట్టడం రాదు, లేదంటే చెప్పా కదండి చిన్నపిల్లలు ఎవరైనా ఉన్నవాళ్ళు కుదరదు కదా కొంతమందికి, వాళ్ళు అయ్యో మనం మామూలుగా చేసుకున్నామనే సాటిస్ఫాక్షన్ అంటే డిసప్పాయింట్మెంట్ లేకుండా మనం కూడా చీర కట్టి చేసుకున్నామని సాటిస్ఫాక్షన్. ఇదేమో చీర, ఇదేమో కలసం పైన. నేనైతే కొబ్బరికాయకి పెట్టి చూపించట్లేదండి, ఎందుకంటే పూజ ముందే అలా చేయకూడదు కదా, అందుకని. మరి వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి తప్పకుండా, ఎలా ఉందో కామెంట్ చేయండి.